Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పాయా రెసిపీ చేశానండి. చాలా చాలా బాగుంటుంది. ఎముకలు బలంగా ఉండాలంటే పాయా రెసిపీ కంపల్సరీ ఉండాల్సిందే. ఇదైతే చాలా ఈజీగా చేయొచ్చండి. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అన్నది షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదైతే ఒక మూడు ఉల్లిపాయలు ఉంటాయండి. అలానే వెల్లుల్లి, అల్లం, వన్ టేబుల్ స్పూన్ సోంపు. మీకు సోంపు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. సోంపు వేస్తే పాయ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. అలానే ఇలాచి, కొత్తిమీర, చెక్క, దీని పేరేంటో నాకు తెలియదండి, తెలిసి మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటిని నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్ వేడవగానే నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఇలాంటి స్పైసెస్ వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టాం కదా మసాలా, అది కూడా వేసుకోవాలండి. మసాలాని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతుండగా మనం సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకోవాలండి. ఇదైతే ఒక రెండు టమోటాలు ఉంటాయి. టమోటాలు వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఇది నూనె సపరేట్ అయ్యేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతుండాలండి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కలుపుతుండాలి. చూసారా, కొంచెం కొంచెంగా రంగు మారుతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం అన్నది వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా, వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం పాయాని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ పాయాని నీట్గా కడిగి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పాయాని వేసుకోవాలి. పాయ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం పట్టేలాగా ఒక పదహైదు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మసాలా మొత్తం బాగా పట్టింది. ఇలా పట్టిన తర్వాత నీళ్ళు అన్నది వేసుకోవాలి. పాయ మునిగేంత నీళ్ళు అన్నది వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మనం ఉప్పు అన్నది ఎక్కడా వేయలేదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు అన్నది ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇక కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ పెట్టాలి. మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ పెట్టాలండి. ఇలా మనం పాయను కనుక ఉడికించామంటే సాఫ్ట్గా భలే ఉంటుంది. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూసారా, మన పాయ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మనం నీళ్ళు అన్నది వేసింది బాగా దగ్గర పడింది కదండి, కాబట్టి దీనికి ఇంకొంచెం నీళ్ళు అన్నది యాడ్ చేసుకోవాలి.
నీళ్ళు వేయడం వల్ల పలుచగా అయినట్లు ఉంటుందండి. ఇది వేడి చల్లగా అయిన తర్వాత ఇది దగ్గర పడిపోతుంది కాబట్టి ఈ పలుచగా ఉండడమే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లి దింపడమే. ఇంతేనండి, మన పాయా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సింపుల్గా చేసిన సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక like and friends. Thank you for watching.